యుద్ధం చేయడానికి మనిషికి కావాల్సింది రోషం, పైసలు కాదు. రోషం పుటగా కావాలా. రోషం ఉన్నోడు కొట్లాడతాడు. రోషం ఉన్నది మా దగ్గర, రోషం ఉన్నది అంటున్నా, ఆత్మగౌరవం ఉన్నది. రోషం ఆత్మగౌరవం ఉన్నది కాబట్టే నిలబడ్డాం నిటారుగా, నిటారుగా నిలబడి యుద్ధం చేస్తున్నాం. ఒక మాదిగా అయినా బీజేపీ పార్టీకి పోతాడు, బీసీ ఎస్సీ ఎస్టీలు మాదిగోలు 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 అని మాదిగోలు మాదిగోలు అని మోడీ కోట్లు ఏమంటాడు ఒక మాదిగాయన. బీసీ ఎస్సీ ఎస్టీ బహుజనవాదం అని ఒక ఆయన బీఆర్ఎస్కి ఓటేయమంటాడు, ఇంకోడు బీసీ ఎస్సీ ఎస్టీ వాదం అని కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటాడు. నేను అంటున్నాయా, ఏమయ్యా మీ యుద్ధాన్ని ఎందుకు విరమించిండ్రయ్యా? మీ పోరాటాన్ని ఎందుకు విరమించిండ్రయ్యా? కడుపుల ఆకలైతే తిండి కోసం పోయారా? డబ్బు కోసం పోయారా? అధికారం కోసం పోయినరా? దేనికోసం పోయినరాయా? రోష పుటక, యుద్ధము, వీరత్వము, అంబేద్కర్ సిద్ధాంతము, మహనీయుల పోరాటము, నీ తాతలకి తండ్రులకి ముత్తాతలకి నీ బంధువులకి చుట్టాలకి జరిగినటువంటి దాడులు గుర్తొస్తే నువ్వు ఏ విధంగా పోయినావు ఆ అగ్రవర్ణ పార్టీలకి? నీ తాతల్ని తండ్రుల్ని చంపి హత్య చేసి భూస్థాపితం చేసి నీ ప్రాణమానాలు తీసి అంబేద్కర్ని అవమానించి పార్లమెంటులో దేశంలో అంబేద్కర్ని అవమానించి రాజ్యాంగాన్ని అవమానించిన పార్టీలోకి, మూడు పార్టీలోకి ఎందుకు పోయినరా మీరు? ఏం పోకపోతే వచ్చిందేంటి? ఈ తీన్మార్ మల్లారెడ్డి అనేవాడు ఎందుకు పోయిండు కాంగ్రెస్ పార్టీలోకి? ఒక్కడల్లా నిలదీస్తాడా? సమాజంలో ఒక్కడల్లా గల్లా పట్టి అడుగుతున్నాడా? ఏ నీ యుద్ధం ఏదో, నీ పోరాటం ఏదో, నీ ప్రశ్నించే దుకాణం ఏదో కాంగ్రెస్ పార్టీని ఎందుకు అడగట్లేరు? కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు పోరాటం చేయట్లే? ఈరోజు బక్క చిక్కిన మనుషులెమ్మటి 4 రోజులు తిరిగి, తిండి లేని మనుషులెమ్మటి 4 రోజులు వాళ్ళ గురించి మాట్లాడి ఏ బీసీ ఎస్సీ ఎస్టీలని మోసం చేసిండ్రో అదే రెడ్లు అదే భూస్వాముల పక్షం చేరి తిరుగుతావు నువ్వు వాళ్ళ వాళ్ళ వెంబడిపడి. ఎంత మోసం, ఎంత మోసం, ఎంత మోసం! ఇదే ఆ మోసం? ఇంత బహిరంగ దోపిడియా? బక్క చిక్కిన బీసీ ఎస్సీ ఎస్టీల ప్రజల తరఫునని మాట్లాడి 4 ఓట్లు తెచ్చుకొని ఆ 4 ఓట్లను మళ్ళీ మార్కెట్ చేసి బీజేపీలో పోయి, ఆ నుంచి కాంగ్రెస్లో పోయి, కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు కౌన్సిల్లోకి పోయి ఏం చేస్తావు పట్టభద్రులకి? పట్టభద్రులకి ఏం చేస్తావంటన్నా? పుట్టుకున్న నువ్వు పట్టభద్రుల తరఫున గెలిచి నువ్వు ఏం చేయలేదనుకో, క్లాక్ టవర్ కాడ కట్టేసి చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళు కొడతావంటన్నా. ఈయన్నే కట్టేస్తాం నిన్ను. ఇప్పుడు ఏమను, నీకు అధికారంలోకి వచ్చినాక నువ్వు పుట్టుకొని ఏదైనా గెలిచినా లేకపోతే నువ్వు గెలవకపోయినా నువ్వు ఏం మాటలు చెప్పినావు పట్టభద్రులకి? ఏం మాయ మాటలు చెప్పినావు? ఈడ కట్టేసి పళ్ళు రాళ్ళు కొట్టినట్టు కొడతావు నేను.
ఇదే ఆ మోసం. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కాంగ్రెస్ పార్టీ భూస్వాముల వెంబడి తిరిగి ఈ బడుగు బలహీన వర్గాలను మోసం చేయడమా? అందుకనే మళ్ళా హెచ్చరిస్తున్నాం, తెలంగాణ గడ్డ ఇక మోసపోవడానికి వీల్లేదు. బతుకంతమంది వాడు మోసం చేసిండు, వీడు మోసం చేసిండు, వాడు కొట్టిండు, వీడు కొట్టిండు, కేసులైన ఇదే బతుకుమందంతా. దీనికి తెర ముగించాలి, తెర వెయ్యాలి. ఇక మనం మోసపోవడానికి వీల్లేదు. మనం కూడా యుద్ధరంగంలో దిగి ఈ భూస్వాములైనటువంటి రెడ్డి, వెలమ, కమ్మదొరల భూస్వాముల మీద యుద్ధం చేసి మనం కూడా రాజ్యంలోకి వచ్చినప్పుడు మాత్రమే తెలంగాణలో ఉన్న భూమిని పంచుకోగలం, తెలంగాణలో ఉద్యోగ సంపదను పంచుకోగలం, తెలంగాణలో ఉన్నటువంటి సమస్త సంపదని మన ప్రజలకు పంచుకునే అవకాశం మన రాజ్యంలోకి వచ్చినప్పుడు తప్ప కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాదయ్యా బాబు. ఇది అర్థం చేసుకొని మెలగాలని, పట్టభద్రులంతా ఆలోచించాలని ఆత్మగౌరవంతో. నువ్వు తిరిగితే తిరుగు కాంగ్రెస్ పార్టీని నీ ఇజ్జత కోసము 10 మంది ఏమన్నా అనుకుంటారు అని, కానీ నువ్వు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినావు అనుకో, మీ అయ్యనో మీ తాతనో ఊళ్ళో ఎవడన్నా కొట్టిండు అనుకో, ఆ కొట్టిన దానికి అర్థం ఏంటంటే మా అయ్యను కొట్టినందుకే నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నా అని అర్థం, మా తాతను చంపినందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నా అని అర్థం. అందుకనే నేను ఒకటే చెప్తున్నా, సర్దార్ సర్వాయి పాపన్న గౌడు గౌన్ల తరఫున యుద్ధం చేసిండు కదా, గౌన్ల తరఫున బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున యుద్ధం చేసిండు కదా, మరి యుద్ధం చేసినటువంటి ఆ వీరుడి యొక్క లక్షణం కాంగ్రెస్ పార్టీకి ఓటేయటమా అని అడుగుతున్నా, బీఆర్ఎస్కి ఓటేయడమా, బీజేపీకి ఓటేయడమా? ఆలోచించండి. అందుకనే తెలంగాణ గడ్డ మీద మోసం చేస్తున్న, దోపిడీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో భూస్థాపితం చేయండి, మన అభ్యర్థికి ఓటేయమని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. తెలంగాణ గడ్డ మొత్తం చెబుదాం ఇదే విషయాన్ని. ఎవరు మనల్ని మోసం చేసిండ్రో, ఎవరు దోపిడీ చేసిండ్రో మాట్లాడదాం గ్రామాలల్లా. ఆ రకంగా చైతన్యంతో ఉండి మన అభ్యర్థికి ఓటేయాలని కోరుతూ, మీరంతా పట్టభద్రులు, ఇందులో పట్టభద్రులు కొందరు లేకపోయినా ప్రతి పట్టభద్రుడి దగ్గరకు పోయి మనం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది.